నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రోడ్ దర్శిని హోటల్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన వైష్ణవి ఎంటర్ప్రైజెస్ వారు శివరాత్రి సందర్భంగా పండగ ఆఫర్ ప్రకటించారు. తమ ఎలక్ట్రానిక్ అండ్ హోమ్ నీడ్స్ షాపులో శనివారం నుంచి శివరాత్రి వరకు టీవీ కొన్నా, ఫ్రిడ్జ్ కొన్నా ఐరన్ బాక్స్, ఫ్యాన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని ప్రొప్రైటర్ విష్ణు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైష్ణవి ఎంటర్ప్రైజెస్లో అన్ని రకాల ఎలక్ట్రానిక్ అండ్ హోమ్ నీడ్స్ అతి తక్కువ ధరలో నాణ్యమైన వస్తువులు లభిస్తాయన్నారు. ఈ అవకాశాన్ని గజ్వేల్ మరియు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గజ్వేల్ వైష్ణవి ఎంటర్ప్రైజెస్ మనకి ఇప్పుడు వచ్చేసి శివరాత్రి ఉంది కదా, మన గజ్వేల్ మన ఫ్రిడ్జ్లో ఏంటంటే ఫ్రిడ్జ్కి ఆఫర్ పెట్టినాం. ఏ ఫ్రిడ్జ్ తీసుకున్నా ఒక ఐరన్ బాక్స్ ఆఫర్ ఉంది. ఏదైనా టీవీ, ఏ టీవీ తీసుకున్నా బజాజ్ ఫ్యాన్ ఆఫర్ ఉంది. ఇది శివరాత్రి ఆఫరు, కస్టమర్ సద్వినియోగం చేసుకోవాలని వైష్ణవి ఎంటర్ప్రైజ్ తరఫున కోరుతున్నాం.